అమ్మవారి అనుగ్రహంతో అటువంటి మహాపురుషుడు సంగీతమునందు ఆవిర్భవించాడు. సంగీతం నేర్చుకుంటున్నాం, సంగీతం నేర్చుకుంటున్నాం, సంగీతానికి ట్రయో సంగీతానికి ట్రయో అంటుంటారు. సంగీతానికి ట్రయో కాదు వాళ్ళు, వాళ్ళు అమ్మవారే అలా వచ్చారు, వచ్చి లోకానికి మార్గం నేర్పారు. సంగీతము ద్వారా నాదోపాసన చేసి బ్రహ్మమును ఎలా నేర్చుకో ఎలా చేరుకోవచ్చో చూపించినటువంటి వారు. కంచి కామాక్షి అమ్మవారి దేవాలయంలో బంగారు కామాక్షి అర్చన చేస్తుండేది ఒక కుటుంబం. మహమ్మదీయులు దండయాత్ర చేస్తున్నారని అక్కడి నుంచి బయలుదేరి తిరువారూరు వెళ్ళిపోయారు వాళ్ళు. తిరువారూరు వెళ్ళిపోయినప్పుడు ఆ తిరువారూరులో త్యాగరాజస్వామి వారి కోవెల అంటే పరమశివుడి యొక్క దేవాలయం. త్యాగరాజస్వామి వారి దేవాలయంలో బంగారు కామాక్షి విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తుండగా ఆ కుటుంబాన్ని తంజావూరు మహారాజు గారు తంజావూరు రమ్మని అడిగారు. ఆ తంజావూరు వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ముఖమంటపంలో బంగారు కామాక్షిని పెట్టి పూజలు చేశారు. అమ్మవారిని రక్షించుకోవడానికి ఆ కుటుంబం పడినటువంటి పాట్లు చూస్తోంది అమ్మవారు. మీకు ఎంత భక్తిరా నేనంటే అనుకుంది. ఆ అమ్మవారే ఆ కుటుంబంలో వెంకటాద్రి అయ్యర్ అనేటటువంటి ఒక తండ్రి కడుపున బోధాయన సూత్రుడైనటువంటి కుటుంబంలో విశ్వనాథ శాస్త్రి అనబడేటటువంటి ఒక కొడుకు పుట్టాడు. ఈ విశ్వనాథ శాస్త్రి గారికి ఒక భార్య ఉండేది. ఆవిడ పేరు సుబ్బమ్మ గారు. ఈ విశ్వనాథ శాస్త్రి గారి భార్య ఆ తంజావూరులో ఉన్న రోజుల్లో ఒక ఆశ్చర్యం జరిగింది. పక్క వీధిలో ఆఖరి శనివారం నాడు ఒక బ్రాహ్మణుడి ఇంట్లో ప్రతిసారి కూడా వెంకటేశ్వర ఉత్సవం చేసేవారు. ఒకసారి ఈవిడ కూడా భోజనానికి వెళ్ళారు. అక్కడ ఒక వ్యక్తి పూనకం వచ్చి ఊగిపోతూ విశ్వనాథ శాస్త్రి భార్య ఏది అని అడిగారు. అడిగితే ఆవిడ ఎదురుగుండా వచ్చి నమస్కారం పెట్టారు. ఖచ్చితంగా పది నెలల తర్వాత కృత్తికా నక్షత్రంలో నీ కడుపున పుట్టబోతోంది అమ్మవారు, అమ్మవారే నీ కడుపున పుడుతోంది, నీ కడుపున పడుతోంది, నూరు మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టన్నారు. ఇంత పేదరాల్ని నేనేం పెడతానంది ఆవిడ. కనీసం పాతిక మందికి పెట్టన్నారు. పెడతానంది. అంతే, ఆయన ఉపశాంతి పొందాడు. ఖచ్చితంగా పది నెలలు దాటిన తర్వాత ఆవిడ కడుపున ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పుట్టినటువంటి పిల్లవాడికి వెంకట సుబ్రహ్మణ్యం అని పేరు పెట్టుకున్నారు. కానీ పిల్లవాడు నల్లగా ఉంటాడని శ్యామశాస్త్రి శ్యామశాస్త్రి అని పిలుస్తూ ఉండేవారు. ఈ శ్యామశాస్త్రి గారు పుట్టుకతోటే అమ్మవారి యొక్క అంశ కలిగినటువంటి వారు. మేనమామ గారు కొద్దిగా సంగీతం నేర్పారు. ఆయన అందరిలా మంత్రాలు చదవకుండా ఒక రోజున తండ్రి గారు ఏదో ఊరు వెడితే కామాక్షి అమ్మవారి దేవాలయంలో కూర్చుని ఒక ధనికుడు వచ్చి అక్కడ నిలబడ్డాడని కూడా చూసుకోకుండా ఆ శ్రీ సూక్తాన్ని ఎంతో అందంగా చదువుతూ పూజ చేస్తున్నారు. అది చూసినటువంటి ఆ జమీందారు పరవశించిపోయి శ్యామశాస్త్రి గారు బయటికి వచ్చి పాదుకలు ఇస్తుంటే, ఏమి చదివావురా కుర్రాడా అని చెప్పి పెద్ద శాలువా ఒకటి తీసి ఆయనకి కప్పాడు.
ఇది వెళ్ళి మేనమామ గారికి చెప్తే మేనమామ గారు ఆగ్రహించి ఈ పిల్లవాడి సంగీతం పుస్తకాలన్నీ చింపేశారు. అమ్మ నువ్వేం బెంగ పెట్టుకోకురా, నీ అమ్మ నీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అంది. ఆ ఊరు చాతుర్మాస్య దీక్ష చేయడానికి సంగీత సంగీత శాస్త్రి గారు అనబడేటటువంటి పేరు కలిగినటువంటి ఒక మహానుభావుడు ఆ ఊరు వచ్చారు. ఆ సంగీత స్వాముల వారు మూడు సంవత్సరముల పాటు ఆ ఊళ్ళో ఉండి ప్రతిరోజు అవసర సంధ్య వేళలో శివాలయంలో నర్తన సేవ చేసేవారు. ఆయన శ్యామశాస్త్రి గారికి సంగీతం నేర్పారు. ఆ సంగీతంలో నేర్పినది మూడేళ్లు, కానీ ఎంతటి సంగీత శాస్త్రజ్ఞుడు చేరనటువంటి స్థితికి చేరిపోయారు. చేరిపోతే పశ్చిమీయం ఆది అప్పయ్య గారు అనేటటువంటి మహారాజు గారి ఆస్థానంలో ఉన్నటువంటి సంగీత విద్వాంసుడు శ్యామశాస్త్రి గారి కీర్తనలు విని ముచ్చటపడి ఆయనకి సంగీతం నేర్పేవారు. చిత్రం ఏమిటంటే గురువు గారు శిష్యుడు కూర్చున్నప్పుడు గురువు గారి దగ్గర కూర్చుని శిష్యుడు తాంబూల చర్వణం చేస్తుండేవాడు. శ్యామశాస్త్రి గారు తాంబూలం నవిలేవారు. గురువు గారి దగ్గర తాంబూలం నవలకూడదు. నములుతూ ఉంటే గురువు గారు అనేవారు, ఆయన ఎప్పుడు శ్యామశాస్త్రి అని పిలిచేవారు కాదు, ఒరే కామాక్షి కామాక్షి అని పిలిచేవారు. కామాక్షి నువ్వు అలా తాంబూల చర్వణం చేస్తూనే పాడనేవారు. ఆయన తాంబూల చర్వణం చేస్తూ పాట పాడేవారు. శ్యామశాస్త్రి గారు బహుస్ఫురద్రూపి, ఆరడుగుల ఎత్తు మనిషి, పెద్ద అంచు పంచె కట్టుకుని ఉత్తరీయం వేసుకుని వారు రాజవీధుల్లో వెడుతుంటే సంగీత సామ్రాట్టులు వస్తున్నారనేవారట. అంతటి మహానుభావుడు ఆయన. ఈ పచ్చిమిరియం ఆది అప్పయ్య గారి దగ్గర ఓ రోజున సంగీతం పాడుతుండగా నోటిలో ఉన్న తాంబూలపు ఉమ్ము గురువు గారి కండువా మీద పడింది. గబగబా పరిగెత్తుకెళ్లి చెంబుతో నీళ్లు తెచ్చి కండువా కడగబోయారు. ఆయన అన్నారు, గురువు గారు, నాయనా నీకు నేను సంగీతం నేర్పింది ఎప్పటికైనా నీ తాంబూలపు ఉమ్ము నా మీద పడాలని. నాకు తెలుసురా నాయనా, నువ్వు పురుష రూపంలో ఉన్న కామాక్షి. అమ్మవారే మీ పెద్దవాళ్లు చేసిన సేవకి ఇలా అవతరించి సంగీత శాస్త్రజ్ఞుడిగా వచ్చింది. నీ నోటి వెంట వచ్చిన కృతులు కొన్ని వేల వేల సంవత్సరముల పాటు సంగీత విద్వాంసులు పాడుకుని తరించిపోతారు. అందుకే త్యాగరాజు గారు, ముత్తుస్వామి దీక్షితర్ వారు, శ్యామశాస్త్రి వారు ముగ్గురు సంగీతానికి త్రయమని పిలుస్తారు. అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి అంశతో పుట్టినటువంటి వారు శ్యామశాస్త్రి గారు. గురువు గారు ఆ తాంబూలపు మరకపడిన ఉత్తరీయాన్ని బహుభద్రంగా దాచుకున్నారు. ఇటువంటి శ్యామశాస్త్రి గారు విచిత్రం ఏమిటంటే, మహారాజు గారి కొలువులో సంగీత విద్వాంసుడైన తరువాత భూలోకం చాప చుట్టి బొబ్బిలి కేశవయ్య గారు అనేటటువంటి బిరుదు కలిగినటువంటి ఒక వ్యక్తి ఏనుగు మీద ఆ రాజ్యానికి వచ్చాడు. వచ్చి నన్ను సంగీతంలో గెలవగలిగినటువంటి వాడు లేడు, జయపత్రికలు పట్టుకుని వచ్చాను, నా పేరే భూలోకం చాప చుట్టి ఆదికేశవయ్య, భూలోకం చాపలా చుట్టేశాను నేను, నన్ను గెలవగలిగిన వాడు లేడు, మీలో ఎవరైనా సంగీతంలో నాతో పోటీ చేస్తారా అన్నారు. అంటే మహారాజు శ్యామశాస్త్రి గారిని పిలిచి, నాయనా నువ్వు ఒక్కడివే ఆయనతో సమానంగా పాడగలవు, నువ్వు ఎలా అయినా రేపటి రోజున మన రాజ్య మర్యాద నిలబెట్టమన్నారు. తప్పకుండా నేను అలాగే చేస్తానని శ్యామశాస్త్రి గారు ఆ రోజు రాత్రి కామాక్షి దేవాలయంలోకి వెళ్ళి అమ్మవారిని బ్రోవ సమయమిదే జనని అని కీర్తన చేశారు. అమ్మవారి యొక్క మెడలో నుంచి ప్రకాశిస్తున్నటువంటి పువ్వులు కింద పడ్డాయి. ఓ, నాకు జయం కలుగుతుంది, అమ్మ నా పక్షాన ఉంది అనుకున్నారు. మరునాడు రాజుగారి సంగీత సభకి వెళ్ళారు. వెళ్ళి కూర్చున్నారు. కూర్చుంటే ఇద్దరు మొదలు పెట్టారు. ఆయన తానాన్ని ఆలాపించడం మొదలు పెట్టారు. ఎంత గొప్పగానో తా తానం పాడిన తరువాత శ్యామశాస్త్రి గారు కూడా తాన ప్రస్థానమనందు మంచి నైపుణ్యం ఉన్నవారు. ఈయన కూడా తానం పాడన్నారు. మీకు నేను ఒక నియమం పెడుతున్నాను, మీరు తల ఊపకుండా తానం పాడండి అన్నారు. అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారిగా ఉన్న వ్యక్తికి అవతల వారి బలహీనత తెలుసు, తల ఊపకుండా తానం పాడలేడు. సంగీతంలో నిజంగా తాన ప్రస్థానం చేసేటప్పుడు ఎవరు తల ఊపకుండా తాన ప్రస్థానం చేస్తాడో వాడు మహావిద్వాంసుడని గుర్తు. ఈయన తల ఊపకుండా ఆదికేశవయ్య గారు తానప్రస్థానం చేయలేకపోయారు. కానీ తల కదపకుండా తానప్రస్థానం చేశారు శ్యామశాస్త్రి గారు. ఆయన అక్కడికే కంగారు పడిపోయాడు. ఇంతలో సింహనందన తాళం అని చెప్పి దాన్ని అందరూ పాడడం చాలా కష్టం. ఆ సింహనందన తాళంలో ఆదికేశవయ్య గారు ఒక గొప్ప కీర్తన చేశారు. చేసి ఏది నువ్వు కూడా ఒక కీర్తన చేయి అన్నారు. అంటే లోకంలో గుడి గోపురాల మీద ఉంటుంది శరభం అని ఒక మృగం, అది సింహాన్ని కూడా తినేస్తుంది. ఇప్పుడు ఈయన శరభనందన ప్రస్థానంలో తాళ ప్రస్థాన విద్యలో ఆరితేరిపోయినటువంటి వారు కాబట్టి పంతొమ్మిది మూడు బై నాలుగు మాత్రలతో ఆవర్తానికి డెబ్బై తొమ్మిది అక్షరాలతో కీర్తన చేశారు శ్యామశాస్త్రి గారు. చేసి ఆదికేశవయ్యని నువ్వు కూడా ఇలాగే శరభనందన తాళంలో పంతొమ్మిది మూడు బై నాలుగు మాత్రలకి తగ్గకుండా ఎక్కువ మాత్రలతో కానీ సమాన మాత్రలతో కానీ ఆవర్తానికి డెబ్బై తొమ్మిది అక్షరాలతో కీర్తనని అలా పాడమన్నారు. అసలు ఆ శరభనందన తాళమే తిరిగినటువంటి వాడు ఆయన అమ్మవారి అనుగ్రహంతో కనిపెట్టి ప్రస్తారం చేశారు శ్యామశాస్త్రి గారు. పాడలేక శ్యామశాస్త్రి గారి కాళ్ల మీద పడ్డాడు. తన బిరుదులన్నీ విడిచిపెట్టి జయపత్రికలన్నీ శ్యామశాస్త్రి గారి కాళ్ళ దగ్గర వదిలిపెట్టేశాడు. తంజావూరు కీర్తి నిలబడింది. మహానుభావుడు గొప్ప జ్యోతిష విద్వాంసుడు. శ్యామశాస్త్రి గారు చెప్పుకునేవారు, నేను ఈ ఈ లోకంలో ఎంతకాలం ఉంటానంటే నా భార్య బతికున్నంత కాలమే ఉంటాను. నా భార్య శరీరం విడిచిపెట్టేసిన ఐదో రోజున నేను కూడా లోకాన్ని వదిలిపెట్టేస్తానని చెప్పేవారు. ఆయన భార్య మరణించినటువంటి ఐదవ రోజున ఆయన శరీరాన్ని వదిలిపెట్టేశారు. ఎంత అందగాడైనా మహానుభావుడు, అంత సంగీత విద్వాంసుడైనా, ఎన్ని కనకాభిషేకాలు చేసినా ఏకపత్ని వ్రతుడై శీలవంతుడై అమ్మవారి అనుగ్రహంతో భూలోకం చాపచుట్టినటువంటి ఆదికేశవయ్య గారిని ఓడించినటువంటి వాడై, అన్ని రాగతాళములను కనిపెట్టినటువంటి వాడై, అమ్మవారి మీద అన్ని కీర్తనలు చేసినటువంటి వాడై, ఆయన భార్య మరణించిన ఐదవ రోజున శరీరాన్ని విడిచిపెట్టి శ్యామశాస్త్రి గారు ధన్యుడైపోయాడు. అమ్మవారి అనుగ్రహంతో జన్మించినటువంటి శ్యామశాస్త్రి గారు సంగీతంలో అమ్మవారి దంతపంక్తిలో ఒకరయ్యారు. ఇప్పటికీ కీర్తన పాడుకుంటే శ్యామశాస్త్రి గారి కృతులు పాడుకుంటారు అమ్మవారి మీద. అన్ ఎన్ని కీర్తనలు పాడారు మహానుభావుడు.